ఇన్నోళ్ళెవలో ఇననోళ్ళెవలో ఎట్లున్నారుల్లా, మంచిగున్నారా? ఏందక్క ఇయ్యాల ముచ్చట అంటే, నేనైతే ఇయ్యాల సామాన్ కోసం అయితే కరీంనగర్ పోయినా అన్నట్టు. మరి సాయంత్రం ఎందుకు పోయినావు అక్క అని మీ అందరు అనుకుంటే, సో నేను ఎప్పుడైనా ఈవినింగ్ 4-5కి అట్లనే పోతా. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి ఎండ కొడుతుంది, రావడానికి పోవడానికి టైం అవుతుంది, మధ్యాహ్నం అవుతుంది. సో ఎండ దెబ్బ తగులుతుంది అనేసి నేను సాయంత్రం పోతా. సో కొంచెం లేటుగా పోయి మళ్ళీ నేను మా బావతోటి రిటర్న్ అవుతా అన్నట్టు. సో నేను అసలు కరీంనగర్ ఎందుకు పోయినా అంటే, నేను సామాన్ కోసం అయితే పోయినా. ఆ పిల్లలకు కనీసం ఇంట్లో తినడానికి ఏం లేవు, సామాన్ ఏం లేవు, కొంచెం సామాన్ తీసుకొద్దాం అనేసి అయితే కరీంనగర్ అయితే పోయినా. సో కొంచెం క్లిప్ తీసి మీకు కూడా చూపెడదాం అనేసి అయితే క్లిప్ తీసిన అన్నట్టు. సో మా కరీంనగర్లో మార్కెట్లో ట్రాఫిక్ మాత్రం మేము పోయిన టైంలో ఫుల్ జామ్ అయింది. 15 నిమిషాల దాకా అక్కడనే అసలు వేడి చేసినాం. ఇక ఇదంతా కాదని మా బావ ఏం చేసిండు, గడియారం దిక్కు దింపిండు అన్నట్టు. సో షార్ట్ కట్లకి వెళ్ళి ఇట్లకెళ్ళి పోదాం, అన్ని ఆటోలన్నీ జామ్ అయినాయి అనేసి ఇక గడియారం నుంచి అయితే షార్ట్ కట్లో పోయినాం అన్నట్టు కిందికి. సో ఇప్పుడు నేను పోయిన దుకాణంలో అన్నీ హోల్సేలే ఉంటాయి. ఇక మస్తు మంది ఉన్నారు అన్నట్టు. ఎంతమంది అంటే నాగుల పంచమి అంటే రేపు నాగుల పంచమి అనంగా ఇవాళ మేమైతే పోయినాము. ఫుల్ క్రౌడ్ ఉన్నది, గిట్లా ఇసుక పోతే రాలని మంది ఉన్నారు. ఇక ఇదైతే గడియారం కరీంనగర్ వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది కదా. సో ఇది ఇప్పుడు ఇట్లున్నది కానీ పాతప్పుడైతే వెరైటీగా ఉండేది. ఇంకా నేను పైన ఫోటో ఇస్తాను చూడుర్రి. సో ఇవన్నీ చూసుకొని కొన్ని సామాన్ తీసుకొని అయితే మళ్ళీ మేము రిటర్న్ అయినాం. మా పెద్దోడైతే ఇంటికాడనే ఉన్నాడు, అక్కున్నది అన్నట్టు పట్టుకోవడానికి, లేకపోతే వాడిని కూడా తీసుకొచ్చేదాన్ని.